Hi friends, welcome to Maa Village Show atoz. ఈరోజు ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నాం. అదేంటిదంటే మా పైన ఫ్లోర్లో మా ఆయన స్మోక్ ప్రయోగం చేస్తున్నాడు. మరి అది ఎలా ఉందో చూడండి. వావ్, డిజైన్ వేస్తుండు. డిజైన్ అయితే కొంచెం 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 ట్రై అయితే చేస్తుండు. మరి స్మోక్ వస్తుంది అనుకుంటున్నాం ఆల్మోస్ట్. వావ్, చేస్తుండు స్లోగా. స్మోకు ట్రై అయితే చేసినాం. మరి కొంచెం కొంచెం అయితే వస్తుంది చూడండి. ఒక్క డిజైన్ ఒక్క డిజైన్ ఒక్క డిజైన్ అనే వస్తుంది. స్మోకు వేసేసినాం, సగం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన స్మోక్ ట్రై చేసినందుకైనా అది చాలా అంటే చాలా బాగా వస్తుంది. నాకైతే ఆయన చేసిన కొద్దీ మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే కొత్త కొత్తగా స్మోక్ మొత్తానికి అయితే కంప్లీట్ కావడానికి వస్తుంది. ఏ మస్తు ఎత్తున్నావు ఓ సారు, సూపర్ ఎత్తున్నావు.
ఉమ్.
నేర్చుకున్నావు ఇదే ఫస్ట్ టైమా?
అన్ని ఇప్పుడే మనం ఎప్పుడైనా ఒకటేసారి మొదలు పెడతాం.
అంతేనంటావా? స్మోక్ అయితే మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే వస్తుంది. మస్తు ఎత్తుండు మా ఆయన. మొత్తానికి అయితే స్మోక్ తోటి ప్రేమ్ మొత్తం కంప్లీట్ చేసిండు. నాకైతే మస్తు నచ్చింది. ఓ ఇగో ప్రేమ్ మొత్తం కంప్లీట్ చేసిండు. అయిపోయిందా? ఎట్లా అనిపించిందా నీకు? మంచిగా ఉందా?
నాకే అనిపిస్తుందంటారా? మీకు ఎట్లా నచ్చుతుందా?
మాకైతే నచ్చింది. అంటే నువ్వు ఎత్తున్నావు కదా, మరి నీకు నచ్చుతుందా నచ్చలేదా అని.
నాతో అవుతుంది కాబట్టి చెప్తున్నా, కానీ నాకు నచ్చుతుంది.
అంతేనా? ఏ నీతోటి ఏదైనా అవుతుంది కానీ సూపర్ ఉంది.
ఏమంటుంది?
నేనైతే ఫిదా అయిపోయినా, ఎంత మంచిగా ఉందో చూడుర్రి.
ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయి చూడు.
మిస్టేక్ అనేదే లేదు, మస్తు వేసినావు పో, మస్తు అనిపించింది నాకైతే. ఓకే, హాల్లో కంప్లీట్ అయింది. పెద్ద రూమ్ కూడా చూపించుతాను చూడండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టిన పక్కన ఉన్న గంట గట్టి.